ఉయ్యాలో.
గుడిసమ్మ ఉయ్యాలో ఇద్దరక చెల్లెళ్ళ ఉయ్యాలో.
హరిశమ్మ కురిశమ్మ నుయ్యాలో ఇదరక ఎల్లెల్ల నుయ్యాలో.
గుడిసమ్మ గుడిసమ్మ ఉయ్యాలో ఇద్దరక చెల్లెళ్ళ ఉయ్యాలో.
ఇదరక ఎల్లెల్ల నుయ్యాలో గౌరమ్మ పట్టాల పంతులైరి గౌరమ్మ.
దూరాన దూరలైరి గౌరమ్మ దండముల పంతులైరి గౌరమ్మ.
అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ.
మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి.
ఏడు మేడలెక్కి ఎత్తులు దాటంగా దొంగలెవరో దోచిరి గౌరమ్మ బంగారి గుండ్లవనమే గౌరమ్మ.
గౌరమ్మ బంగారు గుల్లవనమే.
దొంగలెవరో దోచిరి గౌరమ్మ బంగారి గుండ్లవనమే Gauramma.
Thank you, thank you.
Hello hello.
ర్యాలీగా వస్తున్న ఉద్యమ యోధులు ప్రొఫెసర్ కాసిం సార్కి స్వాగతం. సార్ని ర్యాలీగా తీసుకొస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ సభా ప్రాంగణానికి వచ్చేసినటువంటి గండ్ర దంపతులు వి ప్రకాష్ సార్కి కాసి వాలంటీర్ చేయాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. వచ్చిన అతిథులను వారి కేటాయించిన కుర్చీలలో కూర్చోబెట్టాలి. అలాగే రోడ్డు పైన బయట ఉన్న వాళ్ళు, బారికేడ్ల పైన ఉన్న వాళ్ళందరూ కూడా కుర్చీలలో కూర్చోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. ఇంకా చాలాసేపు జరిగే కార్యక్రమం కాలమే మనకు అనుకూలించింది. వెలిశాల ఉద్యమ పాఠశాల విప్లవాల నేలకు వచ్చిన అతిరథ మహారథులు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ తెలంగాణలో తెలంగాణ నలుమూలల నుండి వచ్చిన కళాకారులలో ఎవరు కూర్చోది, కుర్చీలు వాళ్ళే కాబట్టి ఎవరున్నా కూడా లేవాలి ప్లీజ్. మీకోసం చాలా కుర్చీలు ఉన్నాయి, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. వేదిక మీద కూడా ఎవరు పడితే వాళ్ళు రాకుండా పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. చాలా పద్ధతిగా సాగుతున్నటువంటి వేదిక, కాలమే మనకు అనుకూలించింది, ప్రకృతి మన తరపున ఉంది కాబట్టి సభా ప్రాంగణాన్ని మంచి వాతావరణం విజయవంతం చేసుకుందామని తెలియజేసుకుంటూ మరొక పాటతోని సురేష్ రామంచ తర్వాత పాటకు సిద్ధంగా ఉండాలి శంకరన్న రాగుల.
హలో హలో
చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా. చందమామ మా
పల్లెకొస్తావా, అందాల పల్లెలో ఆడుకుంటావా.
ఓ చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా.
చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో ఆడుకుంటావా.
అర మనసు గురుస్తూ ఉంటే పచ్చ పచ్చని పైరు స్థానాలు ఆడుతాయి చూడవస్తావా.